Hi friends, welcome to our channel Yadikivlogs. ఈరోజు మనం బుగ్గ రోడ్లోని వినాయక టెంపుల్ వద్ద ఉన్నాము. ఈరోజు మన ఛానల్కి ఒక గుడ్ న్యూస్, అదేంటో లోపలికి వెళ్ళి మన బొజ్జ బొజ్జ గణపయ్యని దర్శనం చేసుకొని ఆ విశేషాలన్నీ తెలుసుకుందాం పదండి. యాడికి బుగ్గ రోడ్లో మన గణపతి దేవాలయం అండి ఇది. ప్రతి బుధవారం స్వామివారికి అభిషేకం చేసి ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. చూడండి, బొజ్జ గణపయ్య ఎంత ముస్తాబుగా తయారయ్యారో. గుడికి పక్కనే మనకు ఇక్కడ నాగుల కట్ట కూడా ఉన్నది. త్వరలో ఇంకా ఒక వారంలో మనకు నాగుల చవితి రాబోతుంది కదా. ఈ గుడి మొత్తం చాలా పండుగ వాతావరణంలో నెలకొంటుంది. Welcome back. Good news చెప్తానన్నాను కదా, అదేంటని ఎదురు చూస్తున్నారా? అదేనండి, మన ఛానల్కి monitestion అయిపోయింది. మన ఛానల్ monitestionకి అవ్వడానికి కారణం మీరే మీరేనండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని మన పెట్టిన వీడియోస్ అన్నిటినీ చూసి వాచ్ టైం పెరిగి monetestion అయ్యేలా చేశారు. monetestion చేసిన మన సబ్స్క్రైబర్స్ అందరికీ నా తరపున పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. మీరు కూడా కంగ్రాట్స్ చెప్పాలంటే ఇక్కడ ఉన్న కమెంట్స్ బాక్స్లో నాకు కంగ్రాట్స్ చెప్పండి. ఈ మన ఛానల్కి monetestion అవ్వటానికి చాలా కష్టాలు పడ్డానండి.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
నేను దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు దసరా బ్రహ్మోత్సవాలలో నేను అప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేశాను. అప్పుడు తెలియదు ఎలాంటి వీడియోస్ ఎలా పెట్టాలి, ఎలాంటి వాయిస్ ఇవ్వాలి, ఎలా వీడియోస్ను ఎడిట్ చేయాలి, ఎలా వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఎలాంటి వీడియోస్ పెడితే మన ఛానల్ monetestion అవుతుంది అనేది అప్పుడు తెలియదు. మనం వీడియోస్ అప్లోడ్ చేయంగా ఇంకా యూట్యూబ్లోని యూట్యూబర్స్ పెడతారు కదా, యూట్యూబ్స్ వాళ్ళు వాళ్ళు చెప్పే విధానం ఆ వీడియోస్ అన్నీ చూసి నేర్చుకొని మనం దాదాపుగా మార్చి రెండు వేల ఇరవై ఐదు కల్లా అప్పటికి మనకు ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అయిపోయింది. యూట్యూబ్ monetestion అవ్వాలంటే వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ కావాలి. మనం పెట్టిన వీడియోస్ అన్నీ అందరు చూసి ఏదో ఒక వీడియోలు వైరల్ అవి అది ఫోర్ థౌజండ్ అవర్స్ మరియు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితేనే మనకు monetizationకి అప్లై చేయడానికి అవుతుంది. నాకు ఈ ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చికి ఫోర్ థౌజండ్ అవర్స్ ఇంకా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అప్పుడే కంప్లీట్ అయ్యాయి. కానీ తెలియదు మనం పెట్టిన వీడియోస్కి monetestion అవుతుందా లేదా అనేది. వెంటనే అప్లై చేశాను, అది రిజెక్ట్ అయిపోయింది. దాదాపుగా సిక్స్టీ డేస్ మళ్ళా రీఅప్లై చేయడానికి టైం పట్టింది. మళ్ళీ ఇప్పుడు కొన్ని వీడియోస్ డిలీట్ చేసేసి మళ్ళీ అప్లోడ్ చేసేసి కొన్ని బాగా మనకు యూట్యూబ్ విధంగా ఏది ఏది అప్లోడ్ చేస్తే మనకు monetestion అవుతుంది అదే విధంగానే వీడియోని ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అలానే వీడియోస్ అప్లోడ్ చేశాను. ఇప్పటికీ మనకు monetestion అప్లై చేసి దాదాపుగా ఒక వన్ వీక్ అవుతుంది. దాదాపు ఇక్కడే ఈ దేవాలయంలోనే లాస్ట్ శనివారమే ఇక్కడికి వచ్చి కూర్చొని స్వామివారిని తలుచుకొని స్వామి మన ఛానల్ని monetestion అయ్యేటట్లు పూర్తి అయ్యేటట్లు స్వామివారిని వేడుకున్నాను, అప్లై చేశాను. ఇంకా ఒక మూడు మూడు రోజుల తర్వాత మళ్ళీ చూసుకుంటే మన టాజన్ మన ఛానల్ యూట్యూబ్ పార్ట్నర్ అని ఇలాంటి మెసేజ్ వచ్చింది. ఇక్కడ వేస్తాను చూడండి. ఇలా మెసేజ్ వచ్చిందంటే యూట్యూబ్ monetestion కంప్లీట్ అయినట్లు.
ఇంకా యాడ్సెన్స్ అవన్నీ ఓకే చేసుకుంటే మన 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 యూట్యూబ్ వీడియోస్ మీద యాడ్స్ వస్తుంది. యాడ్స్ వస్తే మనకు రెవెన్యూ వస్తుంది. monetestion అయిపోయింది కదా, ఇంకా మీకు డబ్బులు వస్తాయా అని చాలామంది అనుకుంటారు కదా. monetestion అయిన వెంటనే డబ్బులు రావండి. మనం monetestion అయ్యాక యాడ్సెన్స్ చేయాలి, మన అకౌంట్ అప్లై చేయాలి, పది డాలర్లు పడాలి. అదంతా చాలా తతంగం ఉంది. యూట్యూబ్లో డబ్బులు ఎలా వస్తాయి అనేది నేను సపరేట్గా మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను. మన మన వీడియోస్ మీద ఇప్పుడు యాడ్స్ ప్లే అవుతాయి. యాడ్స్ కూడా స్కిప్ చేయకుండా మీరు చూస్తే కనుక అప్పుడు మనకు యూట్యూబ్ మీద డబ్బులు రెవెన్యూ అవుతాయి, డబ్బులు వస్తాయి. అది అది గమనించుకోండి. మన ఛానల్లో ఇంకా ఇది వరకు అప్లోడ్ చేసిన వీడియోస్ మీద కూడా ఇంకా యాడ్స్ వస్తాయి. తిరిగి ఒకసారి మన ఛానల్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఒక మన వీడియోస్ అన్నీ చూడండి, యాడ్స్ కూడా చూడండి. యాడ్ కూడా మీరు స్కిప్ చేయొద్దు. మొదట్లో ఒక యాడ్ వస్తుంది, మధ్యలో ఒక యాడ్ వస్తుంది, చివరిలో కూడా ఒక యాడ్ వస్తుంది. ఆ యాడ్స్ అన్నీ కూడా కంప్లీట్గా పూర్తిగా చూడండి, మనకు రెవెన్యూ వస్తుంది. వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను కదా, చాలా మంది కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడలేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏమవుతుందంటే నేను పెట్టిన వీడియో వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. ఇప్పుడు మనకు వాట్సాప్లో మెసేజ్ పెడితే మనకు మెసేజ్ వచ్చినట్లు అలర్ట్ చూపిస్తుంది కదా, అలాగే మీకు యూట్యూబ్ నుండి కూడా నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వస్తే ఏమవుతుంది, మీరు నేను మన ఛానల్ నుంచి ఏదో ఒక వీడియో వచ్చింది అది చూడాలని చెప్పేసి మీరు చూస్తారన్నమాట. అంతే. అది చూస్తే కనుక మనకు యాడ్స్ వస్తాయి, వ్యూస్ పెరుగుతాయి, మన ఛానల్కి రెవెన్యూ జనరేట్ అవుతుంది. అలాగే యూట్యూబ్ నుంచి మనం డబ్బులు సంపాదించవచ్చు. మీరు కూడా యూట్యూబ్ స్టార్ట్ చేయండి, డబ్బులు సంపాదించండి. దాదాపుగా రెండు సార్లు అప్లై చేసిన తర్వాత మనకు మన ఛానల్ రెండు సార్లు కూడా రిజెక్ట్ అయిపోయింది. ఈ నెల అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల పంతొమ్మిదో తారీఖు మళ్ళీ మూడోసారి తొంభై రోజుల తర్వాత మళ్ళీ అప్లై చేశాను. ఆ తర్వాత మూడు రోజులకి మనకు మన ఛానల్ monetestion అయిపోయిందని అప్పుడు మా సంతోషానికి అవధులు లేవు. ఈరోజు జూలై ఇరవై మూడు బుధవారం ఇక్కడ ఈ వీడియో చేస్తున్నాను. రేపు అంటే రేపు ఇరవై నాలుగు గురువారం శ్రీ చౌడేశ్వరి మాతా జయంతి. అందరికీ శుభాకాంక్షలు. ముందుగా సంత మార్కెట్లోని శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారి విశేషాలన్నీ ఇవి మళ్ళీ అప్లోడ్ చేస్తాను, ఆ వీడియో కూడా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ముందు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. చౌడేశ్వరి దేవి అమ్మవారి జయంతి సందర్భంగా వీడియోస్ అన్నీ ఇక్కడ పెడతాను, ఆ వీడియో కూడా చూసేయండి. సబ్స్క్రైబర్స్ పెరిగి మన ఛానల్ ఇంకా ఎలా గ్రో అవుతుందో మీకే వదిలేస్తున్నాను. అందరూ సపోర్ట్ చేయండి. Yadikivlogs, జై హింద్. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి చాలా అంతే.